అందరికీ నమస్కారం. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడి చాలా హేయమైన చర్య. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. రాజకీయాల్ని రాజకీయాలుగా చేయాలి, అంతే తప్ప ఇలాంటి రౌడీ రాజకీయాలు, గుండా రాజకీయాలు, దుర్మార్గపు రాజకీయాలు చేయడం చాలా తప్పు. ఏ పార్టీ చేసినా కూడా దీన్ని హర్షించకూడదు. అయినా చంద్రబాబు నాయుడికి హత్యా రాజకీయాలు, గూండా రాజకీయాలు కొత్తేమీ కాదు. ఎందుకంటే ఇట్లాంటి రాజకీయాలకి ఆయన ఆద్యుడు కాబట్టి. జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ప్రజాదరణని చూసి తట్టుకోలేక, యాక్చువల్గా అయితే రాయలసీమ కదా జనాలు వచ్చుంటారు సిద్ధం సభలకి అని భ్రమలో ఉన్నారు. కానీ అదే సభలు ఇప్పుడు గుంటూరు జిల్లాకు కానీ కృష్ణా జిల్లాకి వచ్చేసరికి ఆ జనం ప్రభంజనంగా మారి నీరాజనాలు పడుతుంటే అది చూసి తట్టుకోలేని చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి దుర్మార్గపు చర్యలకి పాల్పడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు అండ్ ఎల్లో బఫూన్స్, మీకు చెప్పేది ఒకటే, అరచేతిని అడ్డుపెట్టి సూర్యుడిని ఆపడం, ఇలాంటి చిల్లర చేష్టలు చేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజాన్ని ఆ ప్రభంజనాన్ని ఆపాలనుకోవడం మీ వల్ల కాదు. కానీ వేరే దారులు ఎంచుకోండి. అవసరమైతే ప్రజల్లోని మద్దతును కూడగట్టుకోండి, అంతే తప్ప ఇలాంటి పిచ్చి పిచ్చి చర్యలు మాత్రం చేయకండి. మీరు విసిరిన ఈ రాయే రేపు మీ రాబోయే ఎన్నికల్లో మీ రాజకీయ సమాధికి పునాయ పునాదిరాయి కాబోతుంది. దీనికి మీరందరూ సిద్ధంగా ఉండండి.